ప్రభుత్వాలు రైతులకు అందించిన అసైన్మెంట్ భూములపై రకరకాల ఆంక్షలు విధించడం జరిగింది. అవి రైతులకు ప్రతిబంధకంగా ఉన్నాయని గమనించి కొన్ని నియమాలను సడలిస్తూ వస్తున్నాయి. అయితే సాధారణ అసైన్మెంట్ భూములపై ఎలాంటి నిబంధనలు ఉంటాయో ఇప్పుడు చూద్దాం.
నేలతల్లి వీక్షకులకి నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం భూములకు సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలను ప్రకటించింది. ఇటీవలనే కేబినెట్ అసైన్మెంట్ భూములకు సంబంధించి, లంక భూములకు సంబంధించి, ఇనాం భూములకు సంబంధించి, ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కొనుగోలు చేసిన ఇచ్చిన భూములకు సంబంధించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంది. ఆ మేరకు కేబినెట్ ఆమోదించింది కూడా. ఏమిటి నిర్ణయాలు, వీటి వలన ఎలాంటి లాభాలు రాబోతున్నాయి, ఏమైనా ఇబ్బందులు ఉంటాయా, ఈ నిర్ణయాల వల్ల ఎలాంటి మేలు జరగబోతుందో ఈ రోజున మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా అసైన్మెంట్ భూముల విషయానికి వచ్చినట్లయితే మీకు అందరికీ తెలుసు, గడిచిన 80-90 సంవత్సరాలుగా భూమి లేని పేద కుటుంబాలకి సాగు చేసుకోవటం కోసం పట్టాలు ఇస్తూ వచ్చింది ప్రభుత్వం. అది ఇంటి స్థలాల కోసం ఇచ్చారు, సాగు కోసం ఇచ్చిన భూములు ఉన్నాయి. ఏవైతే భూమి పేదలకి సాగు చేసుకోవటం కోసమో ఇంటి నిర్మాణం చేసుకోవటం కోసం ఇచ్చిన భూమి ఉంటుందో ఆ భూములు కొన్ని షరతులకు లోబడి ఉంటాయి. తరతరాలుగా వారసత్వంగా ఆ భూములను అనుభవించాల్సిందే కానీ ఇతర హక్కులు ఉండవు. అమ్ముకోవటం కానీ, దానం చేయటం కానీ, ఇంక ఇతర విధంగా వేరే వ్యక్తులకి ఆ భూములు ఇవ్వడానికి అవకాశం లేదు. ఆ మేరకు ఒక చట్టం కూడా చేయటం జరిగింది 1977లో. ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపుగా 33 లక్షల ఎకరాల భూమిని సాగు నిమిత్తం పేద కుటుంబాలకు పంచి ఇవ్వటం జరిగింది. దాదాపుగా 19 లక్షల కుటుంబాలకి ఈ 33 లక్షల ఎకరాల భూమి పంచి ఇచ్చారు. ఈ 33 లక్షల ఎకరాల భూమికి సంబంధించి పిఓటి చట్టం అమల్లో ఉంది. అన్యాక్రాంతం చేయటానికి వీలు లేదు అని ఆ చట్టం చెప్తుంది. ఈ చట్టంలో చాలా వెసులుబాట్లు కూడా కల్పిస్తూ రావటం జరిగింది. చట్టం చేసినప్పటి నుంచి ఇప్పటిదాకా కొన్ని రకాల అసైన్మెంట్ భూములని ఈ చట్టం పరిధిలోంచి మినహాయింపు చేస్తూ రావటం జరిగింది. అందులో మొట్టమొదటిది, ఒకవేళ కనుక ప్రభుత్వం పట్టా ఇచ్చినప్పుడే ఆ పట్టాలో కనుక అసైన్మెంట్ భూమి అమ్మకూడదు అనే నియమం లేకపోతే ఆ భూములను అమ్ముకోవచ్చు, వాటి మీద ఎలాంటి నిషేధాజ్ఞలు ఉండవు, ఆ భూమిని నిషేధ జాబితాలో ఉంచడానికి వీల్లేదు. ఆ విధంగా 1954 వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ నియమం లేదు కాబట్టి 1954 కంటే ముందు ఇచ్చిన అసైన్మెంట్ భూములన్నిటినీ నిషేధిత జాబితాను తొలగించాలని గౌరవ హైకోర్టు ఆదేశం. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జీవో జారీ చేసి జిల్లా కలెక్టర్లకి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. 1954 కంటే ముందు ఇచ్చిన అసైన్మెంట్ భూములన్నిటినీ కూడా నిషేధిత జాబితాలో తొలగించాలని.
ఇక రెండవది, ఎవరైనా భూమి లేని పేద కుటుంబానికి చెందిన వ్యక్తి 1977 ఈ పిఓటి చట్టం రావటానికంటే ముందు కొనుగోలు చేసినట్లయితే ఈ పిఓటి చట్టం వర్తించదు. పిఓటి చట్టం అంటే ప్రొహిబిషన్ అండ్ ట్రాన్స్ఫర్. ఆ చట్టం పూర్తి పేరు Andhra Pradesh assigned land prohibition and transfer act 1977 అంటాం. తెలుగులో ఆంధ్రప్రదేశ్ అసైన్డ్ భూముల బదలాయింపు నిషేధ చట్టం 1977. ఈ చట్టాన్నే 9/77 చట్టం అని, పిఓటి చట్టం అని పిలుస్తుంటాం. ఈ చట్టము 1977 కంటే ముందు ఎవరైనా భూమి లేని పేద వ్యక్తి అసైన్మెంట్ భూమి కొంటే పిఓటి చట్టం వర్తించదు. ఇది ఒక రెండో వెసులుబాటు. మూడోది, అసైన్మెంట్ భూముల్ని అమ్మకూడదు, కానీ కోఆపరేటివ్ సొసైటీస్ కానీ బ్యాంకులకు కానీ కుదవబెట్టొచ్చు రుణాలు తీసుకోవడానికి. అలా కుదవబెట్టొచ్చు. ఒకవేళ కుదవబెట్టిన తర్వాత అప్పు చెల్లించకపోతే వేలంలో ఆ భూముల్ని అమ్మటానికి అవకాశం ఉంది. వేలంలో కొనుగోలు చేసిన వాళ్ళకి పూర్తి హక్కులు వస్తాయి. ఈ మూడు కూడా పిఓటి చట్టం వచ్చినప్పుడే ఈ వెసులుబాట్లు ఉన్నాయి. ఆ తర్వాత ఇంకొన్ని వెసులుబాట్లు వచ్చాయి. ఒక కీలకమైన వెసులుబాటు ఏంటంటే, ఆ చట్టం వచ్చిన తర్వాత మార్పు చేసింది, ఎక్స్ సర్వీస్ మెన్కి కానీ, ఫ్రీడమ్ ఫైటర్ కానీ, పొలిటికల్ సఫరర్ కానీ భూములు ఇస్తే ఆ భూముల్ని వాళ్ళకి అమ్ముకోవడానికి పూర్తి పట్టా హక్కులు పొందడానికి అవకాశం కల్పించారు. రాజకీయ బాధితులు పొలిటికల్ సఫరర్ అయితే పట్టా ఇచ్చిన వెంటనే అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది, ఎలాంటి షరతులు ఉండవు ఆ పట్టా పైన. అదే కనుక స్వాతంత్ర సమరయోధులు, మాజీ సైనికులు అయితే పట్టా ఇచ్చిన 10 సంవత్సరాల తర్వాత పూర్తి పట్టా హక్కులు వస్తాయి, అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది 10 ఏళ్ళ తర్వాత. ఇది మరొక వెసులుబాటు. ఇక భూమి లేని పేదవాళ్ళు కూడా 77 తర్వాత కూడా కొనుగోలు చేశారు, వాళ్ళ పరిస్థితి ఏంటి అని చర్చకు వచ్చినప్పుడు 2007లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పిఓటి చట్టాన్ని సవరించి ఎవరైనా భూమి లేని పేద కుటుంబానికి చెందిన వ్యక్తి 2007 కంటే ముందు అసైన్మెంట్ భూములు కొనుగోలు చేసినట్లయితే వాళ్ళకే ఆ భూమిపై పట్టా ఇవ్వాలి. పూర్తి పట్టా హక్కులు రావు, కానీ కొనుగోలు చేసిన వ్యక్తికే అసైన్మెంట్ పట్టా లేదా డీకేటీ పట్టా ఇవ్వాలి అని చెప్పి చట్ట సవరణ వచ్చింది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాలుగా విడిపోయి ఆంధ్రప్రదేశ్ కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంకొక రెండు సవరణలు రావటం జరిగింది. అందులో ఒకటి ఇంటి పట్టాలకు సంబంధించి. ఇంటి పట్టాలు కనుక ప్రభుత్వం ఇచ్చి ఉన్నట్లయితే మొదటగా చేసిన చట్ట సవరణ ఇంటి పట్టాలు ఇచ్చిన 20 ఏళ్ళ తర్వాత అమ్ముకోవచ్చని, అదేవిధంగా 20 ఏళ్ళు కాకపోయినా సరే 2019 లోపల కనుక ఇంటి పట్టాలు అమ్మకాలు కొనుగోలు జరిగి ఉంటే అవి చెల్లుబాటు అవుతాయని చెబుతూ పిఓటి చట్ట సవరణ వచ్చింది. దాన్ని మరొకసారి మార్పు చేసి ఇంటి పట్టాలు అయితే కనుక 10 సంవత్సరాల తర్వాత అమ్ముకోవచ్చు అని చెప్పి ఇటీవల మరొకసారి సవరణ చేయటం జరిగింది. దాంతోపాటుగా అసైన్మెంట్ భూముల్ని సాధారణంగా అయితే కౌలుకు కానీ లీజుకు కానీ ఇవ్వడానికి వీల్లేదు. కానీ విండ్ మిల్స్ ఏర్పాటు చేయటం కోసం అసైన్మెంట్ భూముల్ని కౌలుకి ఇవ్వచ్చు, అంటే అసైన్మెంట్ భూములు లీజుకి ఇవ్వచ్చు అని చెప్పి చట్ట సవరణ వచ్చింది. ఇవన్నీ ఇప్పటిదాకా రకరకాల మినహాయింపుల్ని రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ వచ్చింది.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేబినెట్లో అసైన్మెంట్ భూములపై కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అసైన్మెంట్ భూములు కలిగిన వ్యక్తులకు శాశ్వత హక్కులు కలిగించే విధంగా నిర్ణయం తీసుకున్నారు. ఎంతకాలం పరిమితి కలిగిన అసైన్మెంట్ భూములకు శాశ్వత హక్కులు కల్పిస్తారో ఇప్పుడు చూద్దాం.
గత కొద్ది కాలంగా మరొక డిమాండ్ వినపడుతుంది ఏంటంటే, అసలు అసైన్మెంట్ భూముల మీద పూర్తి హక్కులు కల్పించాలి. భూమి లేని పేద కుటుంబానికి ఏ భూమి అయితే ఇచ్చారో ఆ భూమిని అనుభవించడం మాత్రమే కాకుండా సంపూర్ణ హక్కులు కలిగిస్తేనే వాళ్ళకి మేలు జరుగుతుంది. ఆ మేరకు ఆలోచన చేయాలని చాలా సందర్భాల్లో చర్చకు వచ్చింది. కొన్ని నెలల క్రితమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక కేబినెట్ సబ్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది అసైన్మెంట్ భూములపైన నిర్ణయం తీసుకోవటానికి. ఈ సబ్ కమిటీ ఇతర రాష్ట్రాలకు కూడా వెళ్ళి పరిశీలించి ఒక నివేదిక ప్రభుత్వానికి ఇచ్చింది. ఆ నివేదిక మేరకు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కేబినెట్ ఈ భూములని పట్టా భూములతో సమానంగా హక్కులు కల్పిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే ఈ కేబినెట్ నిర్ణయం అమల్లోకి వచ్చిన నాటి నుంచి అసైన్మెంట్ భూములు పట్టా భూములుగా మారుతాయి. ఒక ప్రైవేట్ వ్యక్తికి చేతిలో పట్టా భూములు ఉంటే ఎలాంటి హక్కులు అనుభవిస్తారో ఆ హక్కులన్నీ కూడా ఈ రోజున అసైన్మెంట్ భూములకు కూడా వస్తాయి. ఆ భూమి హక్కు అంటే అనుభవించిన ఒక హక్కు అయితే దాన్ని ఇతరులకి బదలాయింపు చేసే హక్కు, దానం ఇవ్వటం కావచ్చు, లేకపోతే దానికి ఒక వీలునామా రాయటం కావచ్చు, అవి అవసరం వచ్చినప్పుడు అమ్ముకోవటం కావచ్చు, లేదా వ్యవసాయ భూమిని వ్యవసాయేతర అవసరాలకి మార్చుకోవటం కావచ్చు. అసైన్మెంట్ భూమిగా ఉన్నప్పుడు చట్టం ఏం చెప్తుంది? అసైన్మెంట్ భూమి ఎందుకోసం ఇస్తే దానికోసం వాడాలి తప్ప ఇతర అవసరాల కోసం భూమి వినియోగాన్ని మార్చడానికి వీల్లేదు. సాగు చేయడం కోసం భూమి ఇస్తే సాగు చేయాల్సిందే తప్ప దాన్ని మళ్ళీ ఇతర అవసరాలకు వాడుకోవడానికి వీల్లేదు. కానీ ఒకసారి కనుక అసైన్మెంట్ భూమి మీద పూర్తి పట్టా హక్కులు కనుక వచ్చినట్లయితే ఈ అన్ని రకాల హక్కులు వస్తాయి. కేవలం అమ్ముకోవటం మాత్రమే కాకుండా వాటి వినియోగాన్ని మార్చుకోవటానికో, దానం ఇవ్వటానికో, రకరకాల మార్పిడి చేసుకోవడానికి పట్టా భూమిని ఎట్లయితే అనుభవించవచ్చో అలాంటి అన్ని హక్కులు కూడా ఈ అసైన్మెంట్ భూముల మీద వస్తాయి. కేబినెట్ నిర్ణయం ఏంటంటే ఏవైతే అసైన్మెంట్ భూములు ఉన్నాయో పట్టా ఇచ్చిన 20 సంవత్సరాల తర్వాత వాటి మీద సంపూర్ణ హక్కులు వస్తాయని చెప్పి కేబినెట్ నిర్ణయం తీసుకుంది. పట్టా ఇచ్చిన 20 సంవత్సరాల తర్వాతనే ఈ వెసులుబాటు వస్తుంది.
ఆ విధంగా చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఇప్పటిదాకా ఇచ్చిన మొత్తం అసైన్మెంట్ భూమి 33,29,000 ఎకరాలైతే, పట్టా ఇచ్చి 20 ఏళ్ళు గడిచిపోయిన భూమి 27,41,000 ఎకరాలు ఉంది. అంటే 33,00,029 ఎకరాల భూమిలో 20 సంవత్సరాలు పట్టా ఇచ్చి 20 సంవత్సరాలు పూర్తయిన భూమి 27,41,000 ఎకరాలు ఉంది. ఈరోజు కేబినెట్ తీసుకున్న నిర్ణయం ఈ 27,41,000 ఎకరాల భూమిని పట్టా భూమిగా మారుస్తుంది. ఇక ఎంతమందికి లాభం చేకూరుతుందో చూస్తే ఈ 27,41,000 ఎకరాల భూమి ఏదైతే పట్టా ఇచ్చి 20 ఏళ్ళు దాటిపోయిందో దాదాపుగా 15,21,000 మంది చేతిలో ఉంది ఈ భూమి. ఈ 15,21,000 మందికి వారి చేతిలో ఉన్న డిఫామ్ పట్టా, డీకేటీ పట్టా, అసైన్మెంట్ పట్టా భూమి ఏదైతే ఉందో పట్టా భూమిగా మారిపోతుంది. మిగతా 4-5 లక్షల ఎకరాలు ఏదైతే ఉందో ఆ పట్టా ఇచ్చి 20 ఏళ్ళు పూర్తయిన తర్వాత వాటికి కూడా ఇలాంటి వెసులుబాటే వర్తిస్తుంది. ఈ నిర్ణయం ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది అన్నప్పుడు మనం పలు వాదనలు వింటున్నాం. ఒకటి, అసైనీస్ ఎవరైతే ఉన్నారో ఆ భూమిపై పూర్తి హక్కులు కోరుకుంటున్నారు కాబట్టి వాటిని పట్టా భూములుగా మారుస్తున్నాం. రెండవది, అసైన్మెంట్ భూములు ఉన్న వాళ్ళు కుటుంబంలో ఏదో ఒక అవసరానికి అమ్ముకోవాల్సి వస్తే, ఇంట్లో ఎవరికి ఆరోగ్యం బాగాలేకనో, పెళ్లి కోసమో, ఇంకో ఖర్చు కోసమో, చదువు కోసమో, ఉన్నత విద్యల కోసమో అమ్ముకోవాల్సి వస్తే భూమి ఉన్నా కానీ ఆ భూమి అమ్ముకోనన్నా ఈ అవసరం తీర్చుకునే వెసులుబాటు లేదు కాబట్టి ఈ హక్కు కల్పించాలని ఒక వాదన. మరొక వాదన ఏంటంటే, అప్పుడున్న పరిస్థితుల్లో అంటే 70లో 80లో ఎప్పుడైతే అసైన్మెంట్ భూములు ఇచ్చారో అప్పుడున్న గ్రామీణ నేపథ్యములో పేదలకు భూములు ఇచ్చినా వాళ్ళ చేతిలో ఉండట్లేదు లేదు, బలవంతంగా ఇతరులు తక్కువ ధర కొనుక్కోవటం, లాక్కోవటం జరుగుతుంది. అది జరగకుండా ఉండాలి అంటే చట్టం వచ్చింది. ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు కాబట్టి ఆ నియమం ఉండాల్సిన పని లేదని. మరొక వాదన, అప్పుడు భూమి లేని పేద కుటుంబానికి ఇచ్చారు, ఇప్పుడు ఆ కుటుంబం కాస్త 40-50 ఏళ్ళుగా భూములు అనుభవిస్తున్న కుటుంబాలు ఉన్నాయి, ఉన్నత విద్య చదువుకున్న కుటుంబాలు రకరకాల హోదాలలో సెటిల్ అయిపోయారు, పట్టణాలకు వలస వచ్చి వేరే పనులు చేసుకుంటున్నారు. గ్రామంలో నా భూమిని వేరే అవసరాలకు వినియోగించుకోవాలంటే కూడా అవకాశం లేకుండా ఉంది. అలాంటి వాళ్లకు పూర్తి హక్కులు కల్పిస్తేనే మేలు జరుగుతుందని. ఇవన్నీ ప్రజల నుంచి వస్తున్నాయి, రకరకాల వర్గాల నుంచి వస్తున్న వాదనలు. అయితే దేశము, అదే కేంద్ర ప్రభుత్వం కానీ అంతర్జాతీయంగా కానీ వస్తున్న ఒక వాదన ఏంటంటే, ఏ భూమిపైనైనా సరే సంపూర్ణ హక్కులుంటేనే ఆ ఆస్తి కాస్త సంపదగా మారుతుంది. దాని మీద రెస్ట్రిక్షన్స్ ఉన్నట్లయితే సంపదగా మార్చుకొని ఇంకా ఆర్థికంగా ఎదగడానికి అవకాశం లేదు. ఎకరం భూమి ఉంది, ఆ భూమి అన్ని షరతులకు లోబడి ఉంటే దాన్ని కుదవబెట్టి 4 రూపాయలు తెచ్చుకోవటము, అక్కడ వ్యాపారం చేయడానికో, ఓ ఫ్యాక్టరీ పెట్టుకోవడానికో, ఇంకేదో అవసరానికి వాడుకోవడానికి ఉండదు. కాబట్టి ఇది ఆస్తి ఆస్తిగానే మిగిలిపోతుంది, సంపదగా మార్చుకోలేకపోతే ఆర్థికంగా ఎదగడానికి వీల్లేదు. కాబట్టి ఈ భూముల అమ్మకాలు కొనుగోలు మీద ఉన్న ఆంక్షలన్నీ ఎత్తివేయాలని చెప్పి చాలా అంతర్జాతీయ సంస్థలు చెప్తూ వస్తున్నాయి.
దానికి తోడుగా అసైన్మెంట్ చట్టం ఉండటం వల్ల లిటిగేషన్ కూడా చాలానే ఉంది. ఏండ్ల తరబడి కేసులు పెరిగిపోతున్నాయి, లిటిగేషన్ కూడా పెరుగుతుంది. ఈ అన్ని కారణాలని పరిగణలోకి తీసుకొని చూసినట్లయితే వివాదాలు తగ్గాలన్నా, అసైన్మెంట్ భూమి పొందిన వాళ్ళు ఏదైతే ఆశిస్తున్నారో అది జరగాలన్నా, ఆస్తి సంపదగా మారాలన్నా, ఈ అన్ని కారణాలతోటి పట్టా ఇచ్చిన కొద్ది కాలం తర్వాత ఈ భూములపై సంపూర్ణ హక్కులు కల్పిస్తేనే బాగుంటుందని ఒక వాదన వచ్చింది. చాలా రాష్ట్రాల్లో కూడా 5 ఏళ్ల తర్వాత, 10 ఏళ్ల తర్వాత, 15 ఏళ్ల తర్వాత, 20 ఏళ్ల తర్వాత రకరకాల రెస్ట్రిక్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నిటిని తొలగిస్తూ అమ్ముకునే అవకాశాలు కల్పిస్తున్నాయి. కర్ణాటకలో 20 ఏళ్ల తర్వాత అమ్ముకోవచ్చు, తమిళనాడులో 15 ఏళ్ల తర్వాత అమ్ముకోవచ్చు. వీటన్నిటిలోని పరిగణలోకి తీసుకొని ఆంధ్రప్రదేశ్ కేబినెట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏవైతే అసైన్మెంట్ భూములు ఉన్నాయో పట్టా ఇచ్చిన 20 సంవత్సరాల తర్వాత సంపూర్ణ హక్కులు వచ్చేలాగా, అమ్ముకునే హక్కులు కూడా ఉండేలాగా ఆ భూములని నిషేధిత ఆస్తుల జాబితాను తొలగిస్తూ కూడా నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఇది కేబినెట్ అసైన్మెంట్ భూములకు సంబంధించి తీసుకున్న నిర్ణయం. కానీ ఈ నిర్ణయం తర్వాత కూడా ఇంకొక కొన్ని భయాలు కూడా ఉన్నాయి. ఇలాంటి నిర్ణయం వల్ల అసైని అంటే అయితే ఎక్కువగా ఎవరు ఉన్నారు, ఎస్సీ ఎస్టీ కులాలకు చెందిన వాళ్ళు, షెడ్యూల్ క్యాస్ట్ షెడ్యూల్ ట్రైబ్ చెందిన వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఇప్పటికే వాళ్ళ చేతిలో చాలా తక్కువ భూములు ఉన్నాయి. ఈ నిర్ణయం వల్ల ఆకాస్త భూములు కూడా లేకుండా పోతాయని ఒక భయం ఉంది. దాంతోపాటుగా ఎవరైతే కొనుగోలు చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకే మేలు జరుగుతుంది కానీ అసైనీలకు మేలు జరగకపోవచ్చు అనే భయం కూడా ఉంది. కానీ రెండో అంశానికి వస్తున్నట్లయితే కేబినెట్ నిర్ణయం అన్ని అసైన్మెంట్ భూములకు వర్తించవు. 20 ఏళ్ళు దాటినా సరే ఆ భూమి అసైనీ చేతిలో ఉంటేనే ఈ వెసులుబాటు వర్తిస్తుంది. ఒకవేళ కనుక ఆ భూమి ఇప్పటికీ అసైనీ చేతిలో లేకపోతే మళ్ళీ పిఓటి చట్టం వర్తిస్తుంది. దాని మీద చర్యలు తీసుకొని ఒరిజినల్ అసైనీకి భూమి ఇప్పించడము, ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడం చేయొచ్చు. ఈ వెసులుబాటు ఎవరికి వర్తిస్తుందంటే పట్టా ఇచ్చి 20 ఏళ్ళు అయిపోయి ఉండాలి, ఇప్పటికీ ఆ భూమి అసైనీ చేతిలో ఉంటేనే ఈ వెసులుబాటు వర్తిస్తుంది.
ఆంధ్రప్రదేశ్లో ఇనాం భూములపై కూడా రకరకాల సమస్యలు ఉన్నాయి. ఇనాం భూములు నిషేధిత జాబితాలో ఉండడం చేత రైతులకు చిక్కులు తప్పడం లేదు. వీటిపైన కూడా కేబినెట్ ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇనాం భూములపై తీసుకున్న మేలైన నిర్ణయం ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచిన కొన్నేళ్లుగా ఇనాం భూములకు సంబంధించి చాలా సమస్యలు వస్తున్నాయి. మరీ ముఖ్యంగా 2012లో అప్పటి సుప్రీంకోర్టు తీర్పు మేరకు ఆంధ్రప్రదేశ్ ఇనాం అబాలిషన్ చట్టానికి ఏదైతే ఒక చట్ట సవరణ వచ్చిందో దాని వలన ఇనాం భూమి ఉండి పట్టాలు పొందిన వాళ్ళు కూడా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో ఇంతకుముందు ఒక ప్రయత్నం జరిగింది. ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి 2012 వరకు ఏవైతే పట్టాలు ఇవ్వటం జరిగిందో ఆ పట్టాలన్నింటినీ కూడా చెల్లుబాటు చేస్తూ నిషేధిత ఆస్తుల జాబితాను తొలగించాలని ఒక ఆర్డినెన్స్ కోసం ప్రయత్నం జరిగింది. అది నెరవేరలేదు. ఇప్పుడు ఈ ఇనాం భూములకు సంబంధించి కేబినెట్ తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఇనాములు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి ఇన్స్టిట్యూషనల్ ఇనాం అంటారు, అంటే గుళ్ళకి కానీ దేవాలయాలకు, వక్ఫ్లకు ఇట్లాంటి ఇన్స్టిట్యూషన్కి ఇచ్చిన ఇనాములు ఉంటాయి. కొన్ని వ్యక్తులకు ఇచ్చిన ఇనాములు ఉంటాయి. కొన్ని రకాల సేవలు చేసినందుకు గాను వాళ్ళకి ఇచ్చిన ఇనాములు ఉంటాయి.
వాళ్ళందరికీ రైతువారి పట్టా వచ్చిన తర్వాత కూడా నిషేధిత జాబితాలో కొనసాగుతున్నాయి. ఏవేవైతే సర్వీస్ ఇనాములు ఉన్నాయో, సేవలు చేసినందుకు ఇచ్చిన ఇనాం భూములు ఉన్నాయో వాటన్నిటినీ కూడా నిషేధిత ఆస్తుల జాబితాల నుంచి తొలగించాలి అని చెప్పి కేబినెట్ నిర్ణయం తీసుకుంది. దాని సారాంశం ఇప్పుడు ఒక లైన్లో చూడాలి అంటే కనుక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సర్వీస్ ఇనామై ఉండి రైతువారి పట్టాలు కనుక వచ్చి ఉన్నట్లయితే, ఆ భూమి కనుక ఇప్పటికీ నిషేధిత ఆస్తుల జాబితాలో ఉంటే నిషేధిత ఆస్తుల జాబితా నుంచి ఈ భూములని ఈ కేబినెట్ నిర్ణయం వల్ల తొలగించడం జరుగుతుంది.
ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎస్సీ రైతులకు సంక్రమించిన భూమిపై కూడా ఆంధ్రప్రదేశ్ కేబినెట్ పూర్తి పట్టా హక్కులు కల్పించే విధంగా ఆమోదించింది. దీనివల్ల ఎస్సీ రైతులకు ఎలాంటి మేలు జరుగుతుందో ఇప్పుడు చూద్దాం.
ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎస్సీలకు ఏదైతే ఇప్పటి వరకు ప్రభుత్వము భూమి కొని ఇచ్చిందో ఆ భూములకు సంబంధించి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా భూములు కొనిచ్చినప్పుడు ఎస్సీ కార్పొరేషన్ లోన్ ద్వారా కొంటారు. లోన్ మాఫీ అయ్యేంత వరకు కూడా ఆ భూములని అమ్మకాలు కొనుగోలు చేయడానికి వీలు కాదు, నిషేధిత జాబితాలో ఉంటుంది. కొన్ని సందర్భాల్లో లోన్ పూర్తిగా రీపేమెంట్ అయిపోయిన తర్వాత కూడా అవి షరతులతో ఉన్నాయి కాబట్టి నిషేధ జాబితా తొలగించకుండా వాళ్ళకి అమ్మడానికి వీలు లేకుండా ఉన్న సందర్భం. ఈ నేపథ్యంలో రెండు నిర్ణయాలు కేబినెట్ తీసుకోవడం జరిగింది ఈ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కొని ఇచ్చిన భూములకు సంబంధించి. ఒకటి, ఇంకా ఏవైతే పెండింగ్ లోన్లు ఉన్నాయో, రుణాలు ఇంకా తీర్చకుండా ఉన్న వాళ్ళు ఉన్నారో ఆ రుణాలను అన్నిటినీ మాఫీ చేయటం జరుగుతుంది. దాంతోపాటుగా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కొని ఇచ్చిన భూములన్నిటినీ కూడా నిషేధిత ఆస్తుల జాబితా నుంచి తొలగించాలని నిర్ణయం తీసుకున్నారు. ఇంతకుముందు ఎట్లయితే అసైన్మెంట్ భూములని పూర్తి పట్టా హక్కులు కల్పించే నిర్ణయం తీసుకుందో, ఇప్పుడు ఈ ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కొని ఇచ్చిన భూములు కూడా పూర్తి పట్టా హక్కులు వస్తాయి. వాటి మీద అన్ని రకాల హక్కులని అనుభవించడానికి అవకాశం ఏర్పడుతుంది కేబినెట్ నిర్ణయం ద్వారా. ప్రభుత్వం చెప్తున్న లెక్కల ప్రకారమే దాదాపుగా 16,213 ఎకరాలకు సంబంధించి 14,223 మంది ఎస్సీల చేతిలో ఉన్న ఈ భూములు ఈ రోజున రుణాలు మాఫీ అవుతాయి, సంపూర్ణమైన హక్కులు దక్కుతాయి కేబినెట్ నిర్ణయం వల్ల.
గత కొన్నేళ్లుగా లంక భూములు కూడా రైతుల సాగుబడిలో ఉన్నాయి. కానీ ఎలాంటి హక్కులు లేక రైతులు రకరకాల ఇబ్బందులు పడుతున్నారు. రైతులకు మేలు చేసే విధంగా లంక భూమిపై కూడా కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఆ వివరాల్ని ఇప్పుడు చూద్దాం.
ఈ లంక భూముల పైన ఇప్పటిదాకా చాలా వివాదాలు ఉన్నాయి. చాలామంది ఈ భూములు అనుభవిస్తున్నా సరే కొంత సొసైటీల చేతిలో ఈ భూములు ఉండటము, లేదా ఏక్సాల్ పట్టాలంటే ఒక సంవత్సరం కోసం పనికి వచ్చే పట్టాలే ఇచ్చేవాళ్ళు. ఈ లంక భూములపై హక్కులు కావాలని చాలా కాలంగా వస్తున్న డిమాండ్ నేపథ్యంలో దాదాపుగా 9,600 ఎకరాల లంక భూములపై కొన్ని షరతులతో కూడిన సాగు హక్కులు కల్పించడం కోసం కేబినెట్ నిర్ణయం తీసుకుంది.
ఇప్పుడున్న కొన్ని చట్టాల మేరకు ఈ లంక భూముల అన్నిటిపైన డీకేటీ పట్టాలు ఇవ్వడానికి కుదరదు. ఏ భూములకైతే, ఎలాంటి లంక భూములకైతే డీకేటీ పట్టాలు ఇవ్వడానికి వీలవుతుందో అలాంటి లంక భూములన్నిటికీ కూడా వ్యక్తిగత డిఫామ్ పట్టా, డీకేటీ పట్టాలు ఇవ్వాలని, ఇలా కొన్ని రకాల లంక భూములు ఏవైతే ఈ డీకేటీ పట్టాలు ఇవ్వడానికి వీలు పడదో వాటికి 5 సంవత్సరాల లీజులకు ఇవ్వాలి అని చెప్పి కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయం ఫలితంగా 9,600 ఎకరాల లంక భూములని సాగు చేసుకునే హక్కులు వస్తాయి. అందులో కొందరికి డీకేటీ పట్టాలు లేదా డిఫామ్ పట్టాలు రావచ్చు, కొంతమందికి 5 సంవత్సరాల లీజుకు పొందడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇప్పుడు నేను చెప్పిన నిర్ణయాలన్నీ కూడా ఇటీవల క్యాబినెట్ ప్రకటించిన, క్యాబినెట్ అప్రూవ్ చేసిన నిర్ణయాలు. రాబోయే రోజుల్లో వీటన్నిటి మీద చట్టాలలో మార్పు కానీ, కొత్తగా జీవోలు, సర్క్యులర్ కానీ జారీ చేయడం జరగాల్సి ఉంటుంది. అసైన్మెంట్ భూములకు సంబంధించి అయితే పిఓటి చట్టానికి సవరణ చేయాల్సి ఉంటుంది. ఎస్సీ కార్పొరేషన్ భూములకు సంబంధించి అయితే నిషేధ జాబితాల నుంచి తొలగించాల్సిందిగా జిల్లా కలెక్టర్కి ఆదేశాలు వెళ్లాల్సి ఉంటుంది. అదేవిధంగా లంక భూములకైతే డీకేటీ పట్టాలు లేదా డిఫామ్ పట్టాలు ప్రభుత్వం అందించాల్సి ఉంటుంది. ఆ మేరకు బోర్డ్ స్టాండింగ్ ఆర్డర్లో కొన్ని మార్పులు చేయాల్సి ఉంటుంది. సర్వీస్ ఇనాములకు సంబంధించి కూడా నిషేధిత ఆస్తుల జాబితా నుంచి తొలగించాల్సిందిగా కలెక్టర్లకు ఆదేశాలు వెళ్లాల్సి ఉంటుంది. ఇనాం చట్టంలో కూడా కొంత మార్పులు చేయాల్సి ఉంటుంది. ఇవే కాకుండా ఇంతకు మునుపు చుక్కల భూములకు సంబంధించి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ఎక్కడెక్కడైతే చుక్కల భూములు ఉన్నాయో వాటిని వ్యక్తిగతంగా దరఖాస్తులు పెట్టకపోయినా అర్హత ఉన్న చుక్కల భూములన్నిటినీ కూడా నిషేధిత జాబితాలో తొలగిస్తూ పట్టా భూములుగా నమోదు చేయమని చెప్పి ప్రభుత్వ ఆదేశాలు. ఇప్పటివరకు ప్రభుత్వం చెప్తున్న లెక్కల మేరకు 2,06,000 ఎకరాల చుక్కల భూమికి పట్టాలు ఇచ్చినట్టుగా ప్రభుత్వం చెప్తుంది. నేను ఇంతకుముందు మాట్లాడినట్టుగా 10 సంవత్సరాల తర్వాత ఇంటి పట్టాలు ఏవైతే ఉన్నాయో అమ్ముకునే అవకాశం కల్పించారు. పూర్తి హక్కులు వస్తాయి కాబట్టి దాదాపుగా 35 లక్షల మంది లబ్ధిదారులకి ఎవరైతే ఇప్పటిదాకా ఇంటి పట్టాలు పొందిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ అది మేలు చేసే అవకాశం. అంతేకాకుండా ఏవైతే కొన్ని కండిషనల్ పట్టాలు ఇచ్చారో బ్రిటిష్ కాలంలో దాదాపుగా 33,000 ఎకరాల కండిషనల్ పట్టా భూములను కూడా పూర్తి హక్కులు కల్పిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మొత్తంగా ఒక పక్కన ఈ హక్కులకి కొంత భద్రత కల్పిస్తూ పూర్తి హక్కుల కల్పన చేస్తూనే మరో పక్కన రాష్ట్ర ప్రభుత్వం రీసర్వే కూడా చేస్తుంది, భూముల రీసర్వే కూడా నడుస్తుంది. ప్రభుత్వం చెప్తున్న ఉద్దేశాల ప్రకారం ఒకటి, ప్రతి ఇంచు భూమిని కొలవాలి, ఆ భూములకు రికార్డు తయారు చేసుకొని ఇప్పుడున్న భూమి రికార్డులను అప్డేట్ చేయాలి. కొలిసేటప్పుడు కూడా ఎవరి అనుభవంలో ఉందో భూమి చూసుకుంటూ అనుభవంలో ఉన్న వాళ్ళకి ప్రాధాన్యత ఇస్తూ ఇంకేవైనా దాని మీద చిక్కులు ఉన్నట్లయితే పరిష్కారం చేసుకుంటూ రికార్డ్ అప్డేట్ చేయటం ఒకటి.
భూమి హక్కుల మీద కూడా పూర్తి భరోసా, పూర్తి భద్రత కల్పిస్తూ సంపూర్ణ హక్కులు ఇచ్చినట్లయితే వాటి భూముల విలువలు పెరుగుతాయి, సంపద సృష్టించడానికి ఇవి ఉపయోగపడతాయని చెప్పి ప్రభుత్వం చెప్తుంది.
ఈ రోజుల్లో రైతులకు భూ చట్టాలపై అవగాహన తప్పనిసరి అయిపోయింది. అంతేకాదు, విత్తన చట్టాలు, మార్కెట్ చట్టాలపై కూడా అవగాహన ఎంతైనా అవసరం. అందుకోసం లీప్ సంస్థ శిక్షణ శిబిరాలను ఏర్పాటు చేస్తోంది. శిక్షణ ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి రైతులు అర్హులో ఇప్పుడు చూద్దాం.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా ప్రతి గ్రామంలో కనీసం ఒక్క రైతునన్నా సాగు న్యాయ నేస్తంగా తీర్చిదిద్దాలని, ఒక రైతు కన్నా భూమి వ్యవసాయ చట్టాలపై శిక్షణ ఇచ్చి వారికి అండగా నిలబడి వారిని ఒక సాగు న్యాయ నేస్తంగా తీర్చిదిద్ది వారి ద్వారా ఆ గ్రామంలో ఉన్న ఇతర రైతులకి న్యాయ సలహాలు, సూచనలు అందే విధంగా ప్రయత్నం చేయాలనే ఉద్దేశంతో ఒక కొత్త కార్యక్రమాన్ని ఇటీవలనే ప్రకటించినాం. లీవ్ సంస్థ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో ప్రతి గ్రామంలో ఒక వ్యక్తికి శిక్షణ ఇవ్వబోతుంది. ఆసక్తి ఉన్న వాళ్ళు దరఖాస్తు పెట్టుకోవాలని అడిగాము. ఎవరైనా సరే రైతు అయి ఉండి గ్రామంలో నివసిస్తూ ఉండి చదవటం రాయటం వచ్చి తన తోటి రైతులకి, తన గ్రామంలో ఉన్న ఇతర రైతులకి సలహాలు సూచనలు ఇచ్చే ఆసక్తి ఉన్న వాళ్ళు కనుక ఉంటే మీరు మీ పేరు, మీ గ్రామము, మండలం పేరు, ఫోన్ నెంబరు మీరు కనుక ఇప్పుడు నేను చెప్పబోయే నెంబర్కి పంపితే అందులో నుంచి కొంతమందిని ఎంపిక చేసుకొని ఈ ట్రైనింగ్ కార్యక్రమాలు లీవ్ సంస్థ నిర్వహిస్తుంది. ఇప్పటికే చాలామంది దరఖాస్తులు పెట్టుకున్నారు. ఇంకా ఆసక్తి ఉన్న వాళ్ళు, రైతులైన వాళ్ళు మాత్రమే ఈ అవకాశాన్ని వినియోగించుకోవచ్చు. మీరు రైతా, గ్రామంలో నివసిస్తున్నారా, కొంచెం చదవటం రాయటం వచ్చా, మీ గ్రామంలో ఇతరులకి సహాయం చేయాలని ఆసక్తి మీకు కనుక ఉన్నట్లయితే మీకు లీవ్ సంస్థ భూమి వ్యవసాయ చట్టాలు నియమాలపైన సమస్య వస్తే ఎట్లా పరిష్కరించుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి అనే అంశాలపైన శిక్షణ ఇస్తుంది. మీరు మీ వివరాలు పంపించాల్సిన నంబర్ 6305275697, 6305275697. ఈ నంబర్కి మీ వివరాలు పంపండి.